మీరు సలహా ఇవ్వలేదు సార్ ఎప్పుడు? అంటే ఒక సలహా అంటే ఒక ఒక మీ అభిప్రాయంగా తెలియపరచడం లాంటిది మరో విధంగా కానీ ఎప్పుడు మీ ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు?
ఏమండి? లేదండి, అట్లా నేను ఎప్పుడు అసలు లేదు, జరగలేదు.
ఆయన రాజకీయ జీవితం మొదలయ్యాక ఇంటరాక్ట్ అయ్యారా?
మొదలయ్యాక తక్కువ కలిశాను నేను. సో పేపర్లో చూడటం మనకి తెలుస్తూ ఉంటుంది కదా ఏం జరుగుతుంది ఏంటనేది. తర్వాత ఆయన ఒకసారి పిఆర్పిని కాంగ్రెస్లో విలీనం చేయటం, ఇవన్నీ కొంచెం వ్యతిరేకత
కొంత వ్యతిరేకత పెరుగుతుందంటారు రాష్ట్రంలో,
పేరు అని అనుకుంటున్నారు జనం.
కొంత పిఆర్పీని విలీనం చేయడం అనేది వ్యతిరేకతగా మారుతుందని.
విలీనం చేయడం అనేది వ్యతిరేకతగా మారొచ్చు, మారుతుంది అనేది జనం అనుకోవటం.
అలాగే ఒక ఇంటర్వ్యూలో మీకు బాగా నచ్చిన దర్శకులు, మిమ్మల్ని బాగా పైకి తీసుకొచ్చిన దర్శకులు అన్న జాబితాలో కూడా మీ పేరు లేకపోవడం స్పష్టంగా కొంచెం కొంతమంది గమనించారు, చాలామంది గమనించారు.
చాలామంది గమనించారండి, చాలామంది గమనించారు. నేను కూడా బ్యాడ్గా ఫీల్ అయ్యాను ఆ విషయంలో.
అంటే ఇరవై మూడు సినిమాలు సామాన్యమైన విషయం కాదు అందులో,
సామాన్యమైన విషయం కాదు, అన్నీ సూపర్ డూపర్ హిట్లు, కనీసం ఒక్క మాట కూడా నా గురించి చెప్పకపోవడం అనేది చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను నేను.
కానీ ఇంత జరిగిన
ఇది తను ఏమైనా అనుకునేవండి, నేను చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను.
సో అక్కడ కూడా పార్టీలు మారారంటారు అయితే.
మారుండొచ్చు.
కానీ ఎన్టీ రామారావు గారి ఒక సినిమాకి మీరు సెకండ్ యూనిట్ డైరెక్టర్గా ఉన్నారు.
ఏమన్నానండి,
ఆ తర్వాత ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైపోయింది కాబట్టి ఆయనతో కలిసి మీరు
ప్రస్థానానికి ముందు కరెక్ట్గా నాకు మూడు ఛాన్సులు ఇచ్చారు. నేను అంటే కమిట్ అయిపోయి ఉన్నాను నేను, టేకప్ చేయలేదు.
అంటే చేయలేదంటే మీరు మీరు టేకప్ చేయలేకపోయారు ప్రాజెక్ట్
నేను ఒకసారి అన్నాను ఆయనతోటి, అందరు హీరోలతో చేశాను సార్, మీతో చేయలేదు, అది ఒకటే బాధగా ఉంది నాకు అన్నాను. మీరెందుకు బ్రదర్ బాధపడతారు, మీలాంటి యంగ్స్టర్స్తో చేయలేదని మేము ఏం బాధపడుతున్నాం అన్నారు.
అని అన్నారు.
నిజంగా
అలాంటి గొప్ప మనుషులు ఇప్పుడు ఇంకా ఇండస్ట్రీలో ఉన్నారని భావిస్తున్నారా మీరు ఈ తరంలో?
నాకు I don't think.
బాధ కలుగుతుంది సార్ ఇండస్ట్రీని చూస్తే ఇప్పుడు పరిస్థితి.
అంటే నాగేశ్వరరావు గారు, రామారావు గారు వాళ్ళు ఒక అంత ఒక క్రమశిక్షణగా పెరిగిన వాళ్ళండి. నాగేశ్వరరావు గారు సొంత సినిమా చేస్తున్నప్పుడు సెట్లోంచి ఎందుకు బయటకు వచ్చాను, ఆయన బయట కూర్చుని ఉన్నారు. నన్ను చూసి లేచి నించున్నారు. మళ్ళీ ఎందుకు నించున్నారో నాకు అర్థం కాలేదు. మళ్ళీ నేను సెట్లోకి వెళ్తున్నాను, మళ్ళీ లేచి నించున్నారు. వెనక్కి వచ్చి అడిగాను, సార్ మీ నా మీ అనుభవం అంత లేదు, నా ఏజ్, నన్ను చూసి లేచి నించుంటారేంటి సార్ మీరు అని అడిగాను. నేనే నీకు మర్యాద ఇవ్వకపోతే, మేమంతా వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఇదయ్యా, నేనే నీకు మర్యాద ఇవ్వకపోతే నా తర్వాత తరం వాళ్ళు అసలు ఎవరు, కనీసం వాళ్ళకి తెలియడం కోసమని చేస్తున్నాను.